చాలా రోజుల తర్వాత నేను వీడియో ముందరికి వచ్చా. నమస్కారం సార్ అందరికీ. ఫీల్డ్ అసిస్టెంట్ల ప్రక్షాళన ఎందుకు గావిస్తున్నారు? కావించవచ్చు, మీ ప్రభుత్వంలో మీరు గావించవచ్చు, వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళు గావిస్తున్నారు. కానీ ఇంకా మీకు వారికి తేడా ఏం లేదు కదా అంటున్నది ప్రజలు, నేను కాదండి, ప్రజలు అంటున్నారు.
భార్యకు బాగాలేదని పట్టించుకోలే, వాళ్ళ ఇంట్లోకి ఉద్యోగం లేదని పట్టించుకోలే.
మీ ప్రభుత్వానికి వారి ప్రభుత్వానికి తేడా ఏం లేదని చెప్తున్నారు. అలాగే ఇంకో విషయము, టీడీపీ ప్రభుత్వానికి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మేము చాలా చేసినాం, కష్టపడి ఎండలకు ఎర్రటి ఎండలకు పోయి మేము చేసినాం. కానీ ఎమ్మెల్యే గారికి మేమంటే ఏమో ఎవరు చెప్పలేదు నాయకులు. ఎందుకంటే ఫలానా పంచాయతీ ఫలానా మండలం అంటే ఆ నాయకుల మీదే ఆధారపడి ఉంటాం కాబట్టి ఆ నాయకుడు చెప్పలేదు, తప్పు మాదే. ఎందుకంటావా, పోకపోవడం తప్పు మాదే, కరెక్టే.
ఫీల్ అవుతున్నారు.
మాతో పని అయిపోయింది అనుకుంటున్నారు కదా, అయిపోతే పోన్లే, ఏం కాదు.
చెప్పులే, నేను చెప్పుకునే కాడ
మాతో పని అయిపోయింది అనుకుంటే అయిపోతే నష్టమేమి రాదు, మాకు ఎటువంటి నష్టం లేదు.
సోఫాని అమ్మాయి మారే.
ఒకసారి స్థానిక నాయకులు కానీ గుర్తుంచుకోవాలి.
వాళ్ళు నమ్మలే ఇంకా. నువ్వు వాని పక్క వైపు వాని పక్క మాట్లాడుతున్నావు, నువ్వు ఆమె
ఏమని గుర్తుంచుకోవాలి? ఫలానా వ్యక్తి మనకు చేసినాడా చేయలేదా,
నువ్వు పెళ్ళాం బాగలేదు ఎట్లా ఏం మాట్లాడుతున్నావు రాండేది ఉద్యోగం ఆయన వాడి ఉద్యోగం
చేసినటువంటి వారిని విస్మరించి మిగతా వారిని
ఎట్లప్పా? నువ్వు వాడే కదా పెళ్ళాం పోషిస్తాడు.
ఏదో పరిచయాలు చేయడం, ఎమ్మెల్యే దగ్గరికి పోయి ఇక్కడ కష్టపడి ఎండల వాన గాలి అనకుండా తిరిగినటువంటి వారిని విస్మరించడం ఇది ఎంతవరకు సమంజసమని మేము మీడియా మూలకంగా అడుగుతున్నాము. కావచ్చు, ఇప్పుడు మేము బాధపడచ్చు, భవిష్యత్తులో మేము కానీ ఆలోచించుకుంటాం ఎవరికి చేయాలి ఎవరికి చేయకూడదు అనేది. Thank you.